ఫ్రెండ్స్, KCR కి కూతురికి గొడవ, కవితను గెంటేసిన కేటీఆర్. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కేసీఆర్ ఫ్యామిలీలో చీలిక, కేసీఆర్ కు కవితకు బిగ్ షాక్, కవిత కొత్త పార్టీ. ఈ మధ్య ఏ న్యూస్ ఛానల్ చూసినా, యూట్యూబ్ తమ్నైల్ చూసినా ఇదే హెడ్డింగ్. వీటికి ఆజ్యం పోసినట్లుగా వరంగల్ పార్టీ మీటింగ్ లో జరిగిన తప్పులను లేవనెత్తుతూ కవిత రాసిన ఆరు పేజీల లేఖ గురువారం బయటకు రావడం, ఇవన్నీ చూస్తున్న తెలంగాణ రాజకీయాల్లో ఏదో పెద్ద పరిణామం చోటు చేసుకుంటుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అది కొద్ది పార్టీ అయినా లేక ఈ బీఆర్ఎస్ కు కవిత అడ్డంగా తిరుగుతున్నారా అనే అనుమానాలు ఇప్పుడు వస్తున్నాయి. వీటన్నిటికీ కారణాలు కూడా లేకపోలేదు. బీఆర్ఎస్ కవిత తీరు కూడా అలాగే ఉంది. ఆమె చేసే వ్యాఖ్యలు, పార్టీ నాయకులను కలవడం వంటివి అన్ని పరిశీలిస్తే బీఆర్ఎస్ పార్టీలో ఏదో జరుగుతోందని అర్థమవుతుంది. లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయిన కవిత జైలు నుంచి బెయిల్పై బయటకు రాగానే కొన్ని నెలల పాటు యాక్టివ్ రాజ్యాలకు రాజకీయాలకు దూరంగా ఉన్నారు. తర్వాత ఆమె తీరులో కొంచెం తేడా కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. ఏది ఏమైనా కానీ కేసీఆర్ కి కవితకు కొంచెం గొడవ జరుగుతుందనే రూమర్లు అయితే బయటకు వస్తున్నాయి. అదేవిధంగా ఈ కేటీఆర్ అయితే కవితను గెంటేశాడని చెప్పే విషయాలు అయితే బయటకు వస్తా ఉన్నాయి. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.